మనం ఏ రీతిలో ఉన్నాం? ఎటువంటి భక్తి చేస్తున్నాం? మనం ఎన్నిక చేయబడతామా? ప్రియులారా, చేపలు పట్టేవాడు దేన్ని ఎన్నుకుంటాడు? శ్రేష్టమైనటువంటి దాన్ని ఎన్నుకుంటాడు. శ్రేష్టము కాని ప్రతిదీ కూడా పక్కన పడేస్తాడు ప్రియులారా. ఆ తర్వాత మనం చూసినట్లయితే అవన్నీ కూడా నీళ్లు లేక నీళ్లలో నుంచి బయటకు వచ్చి ఎండకు ఎండి ప్రియులారా కొద్దిసేపటికి అవన్నీ కూడా చచ్చి భయంకరమైన కంపు వాసన కొడతా ఉంటాయి. తనకిష్టమైన వాటిని ఎన్నుకొని చక్కగా బుట్టలో వేసుకొని ప్రియులారా అతడు వెళ్ళిపోతాడు. ప్రస్తుతం దేవుని యొక్క పరిచర్య కూడా భూమి మీద అలాగే ఉంది. సంఘ పరిచర్య కూడా భూమి మీద అలాగనే ఉందనే సత్యాన్ని మనం ఎవ్వరు కూడా మర్చిపోకూడదనే సంగతిని దేవుని సేవకుడిగా మీ అందరికీ నేను జ్ఞాపకం చేస్తున్నాను. మనం ఎటువంటి భక్తి చేస్తున్నాం, ఎటువంటి విశ్వాసాన్ని కనపరుస్తున్నాం, ఎటువంటి ప్రార్థన చేస్తున్నాం? ఈరోజు ఏ పాస్టర్ కూడా ఈ భూమి మీద ప్రియులార తన సంఘములో దొంగలున్నా, వ్యభిచారులున్నా, భక్తిహీనులున్నా, ప్రార్థన చెయ్యని వాళ్ళున్నా, ఎవరెవరి స్వభావాలేంటో సంఘ కాపరికి తెలిసినా ఇప్పుడు ఏ కాపరి కూడా మాట్లాడట్లేదు ప్రియులారా.